తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ ప్రజానికానికి, సబ్బండ వర్గానికి, బీసీ, ఎస్సీ, ఎస్టీ కుల సంఘాల నాయకులకు, యావత్ విశ్వకర్మ జాతీయులకు, అన్ని రాజకీయ పార్టీల నాయకులకు జై విశ్వకర్మ. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma T V channel M D. గత రెండు రోజుల క్రితం మా విశ్వకర్మ జాతి బిడ్డ సాయి ఈశ్వరాచారి పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకోవడం చాలా బాధాకరం. నవ యువకుడు, ముగ్గురు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. చాలా దురదృష్టకరమైన సంఘటన ఇది. నేను మా కోడలు పెళ్ళి బిజీలో ఉండడం వలన కొంచెం కార్యక్రమాలు ఎవి కూడా చేయడం లేదు. ఎందుకు చనిపోయిండు అని చెప్పేసి తెలుసుకుంటే అతను చనిపోయింది వేరే, కొన్ని రాజకీయ పార్టీల నాయకులు, కొన్ని కుల సంఘాల నాయకులు దాన్ని వాళ్ళ లబ్ధి కోసం నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం లేదు కాబట్టి చనిపోయిండు అని చెప్పేసి తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చనిపోయింది దేనికోసం? వాళ్ళు ఆర్థిక ఇబ్బందులలో ఉండి పెద్ద పెద్ద కార్పొరేట్ జ్యువెల్లరీ షాపులు ఏర్పడి కుల వృత్తులు నడవక బంగారం ధర విపరీతంగా పెరిగిపోయి ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతూ ఇంటి కిరాయి కట్టడానికి డబ్బులు లేక, ఇంట్లో బియ్యం లేక సంసారం వెళ్ళదీయడమే కష్టంగా ఉండి వాళ్ళు మా విశ్వకర్మలను సంప్రదించక, ఎవరిని సంప్రదించాలో తెలియక తీన్మార్ మల్లన్న ఆఫీసుకు వాళ్ళ భార్య ఆ ముగ్గురు పిల్లలను తీసుకొని వెళ్ళడం జరిగింది ఒక పది పదిహేను రోజుల క్రితం. వెళ్ళిన సమయంలో ఆయన ఒక ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తూ అది వీడియో తీపించుకొని, ఇది ఇంటికి కిరాయి కట్టుకోండి అమ్మా, పన్నెండు వేలు ఎనిమిది వేల రూపాయలతో ఇంట్లోకి సరుకులు తెచ్చుకోండి అమ్మా, ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, మీ ఆయన ఏం చేస్తాడు అని ఇరవై వేల రూపాయలకు ఇరవై లక్షల రూపాయలు ఇచ్చినట్టుగా యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లలో, ఫేస్బుక్లలో పెట్టుకొని ప్రచారం చేసుకోవడం జరిగింది. ఆ ప్రచారాన్ని చూసినటువంటి అతని స్నేహితులు, బంధువులు, దగ్గర చుట్టాలు ఇంకా ఇరవై వేలు అడుకోవడం ఏంది, మీరు ఇంత దీనస్థితికి ఎందుకు దిగజారిపోయారు అని చెప్పేసి ఎగతాళిగా మాట్లాడము తట్టుకోలేక ఏ తీన్మార్ మల్లన్న అయితే ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం చేసిండో అదే తీన్మార్ మల్లన్న ఆఫీస్కి వెళ్ళి నన్ను ఈ రకంగా ఎందుకు బ్లేమ్ చేస్తుర్రు అని అడగడానికి వెళ్ళినట్టున్నాడు. అతను లేని సమయంలో ఆ అవమానాన్ని తట్టుకోలేక పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకొని అగ్నికి ఆహుతి కావడం జరిగింది. వాళ్ళ భార్య కూడా కొన్ని టీవీ ఛానళ్లలో మాట్లాడుతూ ఉంది. అస్సలు వాస్తవం ఇది. దీనికి బీసీల రంగు పూసి బీసీల కోసం చనిపోయిండు అని చెప్పేసి పెద్ద ప్రాపగండ చేస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, విశ్వకర్మ జాతీయులకు తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు వదిలితే బీసీల బతుకులు బాగుపడలే, విశ్వకర్మల బతుకులు బాగుపడలే. కేసీఆర్ ముఖ్యమంత్రి అయి కూర్చుండు, కేసీఆర్ కొడుకు మంత్రి అయిండు, కేసీఆర్ బిడ్డ ఎంపీ అయింది, కేసీఆర్ సడ్డకుని కొడుకు రాజ్యసభ సభ్యుడైండు. వాళ్ళ చుట్టాలకు పదవులు వచ్చినాయి, వాళ్ళు రాజ్యమేలిరు తప్ప ఎవ్వని బతుకులు బాగుపడలే. ఎవరి కోసం ఎవరు చావద్దు, మన కుటుంబం కోసం మనం శవయాత్ర తీస్తున్న సమయంలో, రాజకీయ నాయకులు పరామర్శిస్తున్న సమయంలో కొందరు చిన్న మనస్తత్వం ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, అమ్మా నేను చనిపోతే కూడా వీళ్ళందరూ పాల్గొంటారు కదా, నేను కూడా నా జాతి కోసం చనిపోవాలి కదా, ఈ బీసీల కోసం, ఈ తెలంగాణ కోసం అనుకొని చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి నేను రెండు చేతులు జోడించి వేడుకుంటున్నా, ఎవరు కూడా చనిపోకూడదు. మనకు బీసీల రాజ్యం వచ్చినా మన బతుకులు బాగుపడాయి, తెలంగాణ రాష్ట్రం వస్తే కూడా బాగుపడలేదు. మనం పాలించేవాడు మంచి మనసున్నోడై ఉండాలి, వాని మనసు మంచిగా ఉండాలి తప్ప ఎవడో వచ్చి కూర్చుంటే వాని కుటుంబ బతుకు బాగుపడుతుంది తప్ప, వాని చుట్టాల బతుకులు బాగుపడతాయి తప్ప మన బతుకులు బాగుపడవని చెప్పేసి నేను రెండు చేతులు జోడించి వేడుకుంటున్నా. ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు, బతికి సాధించాలి, పోరాడి సాధించాలి తప్ప ఇలాంటి ఆత్మ బలిదానాలు చేసుకోవద్దని చెప్తా ఉన్నా. సాయి ఈశ్వరాచారి చనిపోయింది, ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఇరవై లక్షలు రెండు కోట్ల రూపాయల ప్రచారం చేసుకోవడం వల్ల ఆయన మనసు కలిసివేసి చనిపోయిండు. ఏ తీన్మార్ మల్లన్న అయితే ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం చేసి బిల్డప్లు కొట్టుకున్నాడో ఆయన ఆఫీస్ ముందే చనిపోవడం జరిగింది. దాన్ని పక్కదో పట్టించడానికి, దాన్ని తప్పుదో పట్టించడానికి బీసీల కోసం చనిపోయిండు, బీసీల కోసం చనిపోయిండు అని చెప్పేసి రా శవరాజకీయాలు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు కొందరు. జాగ్రత్త అని చెప్తా ఉన్నాం, శవరాజకీయాలు చేసుకోవడం మానేయాలని చెప్తా ఉన్నాం. ఇలాంటి శవరాజకీయాలు చేసిరు తెలంగాణ రాష్ట్రం కోసం, బీసీల కోసం శవరాజకీయాలు చేయొద్దని చెప్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కుల వృత్తిదారులకు ఎవడు అడ్డంకి? రెడ్డిలు అడ్డంకి ఉన్నారా? మాకు బ్రాహ్మణులు అడ్డంకి ఉన్నారా? వెల్మ వాళ్ళు అడ్డంకి ఉన్నారా? లేరు కదా. మాకు గుజరాతు, రాజస్థాను, కల్కత్తా వీళ్ళు కదా మా కుల వృత్తులను నశింపజేస్తుంది, మా కుల వృత్తులను దెబ్బతీస్తుంది పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు కదా. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మాకు పావుల వడ్డీకి రుణాలు ఇచ్చి ఆదుకోవాలనే డిమాండ్ చేయాలి తప్ప ఇలాంటి ఆత్మహత్యలకు పాల్పడకూడదని చెప్తా ఉన్నా. నేను విశ్వకర్మ జాతీయులకు, కార్పెంటర్ వృత్తి చేసే వాళ్ళకు కానీ, స్వర్ణకార వృత్తి చేసే వాళ్ళకు కానీ రెండు చేతులు జోడించి వేడుకుంటున్నా. మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా Om Vishwakarma టీవీ ఛానల్ను సంప్రదించండి. మీ పేరు కానీ మీ ఊరు కానీ బయట పెట్టకుండా మీకు ఆర్థిక సాయం చేసే ప్రయత్నం చేస్తాం తప్ప ఇలాంటి వాళ్ళ దగ్గరికి, చిల్లరగాళ్ళ దగ్గరికి పోయి మీరు చులకన కావద్దని చెప్పి చెప్తా ఉన్నాం. వాళ్ళు రాజకీయ నాయకులు పది రూపాయలు ఇచ్చి పది లక్షల ప్రచారం చేసుకోవాలని చూస్తారు. అలాంటి సహాయాలు మనకొద్దు. మన జాతీయులు ఉన్నారు, మనం మనం ఆదుకుందాం, మన వాళ్ళని మనం కాపాడుకుందాం, కాపాడుకునే బాధ్యత మేము తీసుకుంటాం. ఎవ్వరు కూడా అధైర్యపడకండి. ఆ బాధలు నాకు తెలుసు. మొన్న మా కోడలు పెళ్లిలో నేను బిజీలో ఉన్న సమయంలో చాలామంది ఇబ్బందులలో ఉన్న వాళ్ళు ఫోన్లు చేస్తే కొంచెం మా కోడలు పెళ్ళి అయిపోయిన తర్వాత తప్పకుండా మంచి రోజులు వస్తాయి, నేను తీసుకొస్తా అని చెప్పేసి ధైర్యాన్ని చెప్తా వస్తా ఉన్నా. ధైర్యంగా ఉండండి. కొంతమంది వెధవలు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం మనల్ని వాడుకుంటారు, బలి పశువులను చేస్తారు. ఎవ్వరు కూడా బలి పశువులు కావద్దు, వాళ్ళ రొంపిలో పడకండి అని చెప్పి రెండు చేతులు జోడించి మరీ మరీ వేడుకుంటా ఉన్నా నేను. దానికోసం మనం ఏదన్నా చేసే ముందు, రోడ్ల మీదకి ధర్నాలు రస్తా రోకోలు చేయడానికి వచ్చే ముందు ఎవడో రాజకీయ నాయకుడు, ఎవడో కుల సంఘాల నాయకులు వాళ్ళ లబ్ధి కోసం మనం రెచ్చగొడితేనో మనం అది చేస్తేనో మనం రావద్దు అని చెప్పి చెప్తా ఉన్నా. త్యాగాలు మనై, భోగాలు వాళ్ళై, బలిదానాలు మనై, కానీ రాజపీఠం ఎక్కేది వాళ్ళు, రాజభోగాలు అనుభవించేది వాళ్ళు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తా ఉన్నాం. మనం విశ్వాన్ని సృష్టించిన విశ్వకర్మ భగవాను వంశంలో జన్మించినాం కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ఎవడి లంగ మాటలు దొంగ మాటలు నమ్మొద్దు, వాళ్ళు రెచ్చగొడతారు. నేనేమంటున్నా, బీసీల కోసం నిజంగా ప్రేమ ఉంటే, బీసీల కోసం చచ్చిపోయేది ఉంటే, ఎవడైతే బీసీలకు అది బీసీల కోసం నా ప్రాణాలు అర్పిస్తా అంటుర్రో వాళ్ళ కుటుంబంలో చచ్చిపోవాలి తప్ప మనం ఎందుకు సావడం అంటున్నా.
శవరాజకీయాలు చేస్తారా? చనిపోయింది దేనికోసం తెలుసుకోరు. ప్రభుత్వం మోసం చేసింది. ఎవడిచ్చిండు మీకు ఈ ఫ్రీడమ్? ఎవడిచ్చిండు మనకు బీసీల కోసం మాట్లాడేటంత ఫ్రీడమ్? ఒక రెడ్డి కానీ ఒక వెల్మ కానీ రోడ్ల మీద కూర్చొని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలి అని ఈరోజు అడిగిర్రు అంటే అది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఫ్రీడమ్. ఆయన అనగదొక్కలే, అరెస్టులు చేయలే, హౌస్ అరెస్టులు చేయలే, ముందస్తు అరెస్టులు చేయలే. బీసీల వాటా బీసీలకు దక్కాలి, బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది అని చెప్పేసి మంత్రులను తోలిచ్చిండు రోడ్ల మీదకి, బీసీల కోసం కొట్లాడిపోండి, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి అని చెప్పేసి. ఆయన మోసం చేసిండని చెప్పేసి ప్రభుత్వాన్ని బదలాం చేయడం కోసం మా జాతి బిడ్డల ప్రాణాలు తింటూ బీసీల కోసం చనిపోయిందని రెచ్చగొడితే ఇంకో పది మంది చచ్చిపోవాలి. దాన్ని పట్టుకొని మేము ముఖ్యమంత్రులం కావాలి, మేము మంత్రులం కావాలి, ప్యాకేజీలు దొబ్బిపోవాలి అని చూసే నాయకులారా తస్మాత్ జాగ్రత్త అని చెప్పే చెప్తా ఉన్నాం. తస్మాత్ జాగ్రత్త అంటా ఉన్నాం. మేము బలిదానాలు చేసుకోము, ఆత్మహత్యలు చేసుకోము. పోరాడితే ప్రాణం పోయినా సరే పోరాటంలో బిడ్డ వెంబడిస్తాం, వేటాడతాం. మా బిడ్డల జోలికొచ్చినా, మా బిడ్డల శవాల మీద రాజకీయాలు చేసేయాలని చూసినా ఈరోజు వాళ్ళ కుటుంబం ఆర్థిక ఇబ్బందులలో ఉండి నా సాయి ఈశ్వరాచారి ప్రాణాలు వదిలిండు కదా, ప్రభుత్వం మీద రిక్వెస్ట్ చేస్తారా? ప్రభుత్వాన్ని ఒత్తిడి తీసుకొస్తారా? ఇమీడియట్లీ ఒక కోటి రూపాయలు ప్రకటించాలి, ఒక సొంత ఇల్లు కట్టియాలి ప్రభుత్వం. ఎవడెవడైతే శవ రాజకీయాలు చేసిర్రో నాయకులు వాళ్ళ సొంత డబ్బులు ఒక కోటి కోటి రూపాయలు ఇవ్వాలి, ఇరవై వేలు కాదు. ఇరవై వేలు మీకు కావాలనుకుంటే ఒక్కొక్క రూపాయి బిచ్చమడుకున్న రోజులు తెలుసు. మేమిస్తాం, మేమిస్తామని చెప్తా ఉన్నాం. విశ్వకర్మలతో ఆటలు ఆడాలి అని చూస్తే అగ్గితో గోక్కున్నట్టే బిడ్డ అని చెప్తా ఉన్నాం. విశ్వకర్మల ప్రాణాలతో చెలగాటం ఆడుతూ విశ్వకర్మల బిడ్డల శవాల మీద రాజకీయాలు చేయాలని చూస్తా ఉన్నారా? తస్మాత్ జాగ్రత్త అని చెప్తా ఉన్నాం. ఎవడేం పదకొండు నెలలకు పన్నెండు నెలలకు జన్మించలే తల్లి కడుపులో. ప్రతి ఒక్కడు తొమ్మిది నెలలకు జన్మిస్తాడు. ఒకవేళ తొమ్మిది నెలల కంటే ముందంటే ఏడు నెలలకు జన్మనిస్తాడు తప్ప పదకొండు నెలలకు ఎవ్వడు పుట్టలే. ఎవ్వరి జీవితాంతం భూమి మీద బ్రతకడానికి రాలే. ఎవడైనా ఒకరోజు చనిపోవాల్సిందే. వంద సంవత్సరాల లోపే. ఇప్పటి జనరేషన్ యాభై ఐదు లేకపోతే అరవై సంవత్సరాలే.
బిడ్డ మా విశ్వకర్మ జాతీయుల పేర్లు చెప్పి శవరాజకీయాలు చెయ్యాలని చూస్తే పాత చెప్పుల దండలు మెడలేసి ఊరేగించి చంపుతామని చెప్తా ఉన్నాం. మా బిడ్డలు చనిపోతా ఉంది, మా బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటా ఉంది ఈ కార్పొరేట్ సంస్థల వలన, ఈ రాజస్థాన్ గుజరాతీ వ్యవస్థ వలన, ఈ కల్కత్తా నుంచి బతకడానికి వచ్చిన వాళ్ళ వలన, ఈ రోహింగ్యాల వలన, మలబార్ గోల్డ్ లాంటి సంస్థల వలన నా బిడ్డలకు కులవృత్తులు నడవక ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. పెద్ద పెద్ద ఫర్నిచర్ మాళ్ళు పడడం వల్ల, ఐక్య లాంటి ఫర్నిచర్లు రావడం వల్ల కులవృత్తులు నశించి నా కార్పెంటర్ వృత్తి చేసేటటువంటి నా విశ్వకర్మ జాతి బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. నా విశ్వకర్మ జాతీయులు కూడా కొంతమంది లంగల మాటలు నమ్మినట్ట ఉన్నారు. నమ్మి బీసీల కోసం చనిపోయిండు, బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పి రోడ్ల మీదకి ఎక్కినట్టు ఉన్నారు. మనం ఉద్యమం చేయాల్సింది ఈ బీసీల కోసం, ఇవుడి కోసం కాదు. బీసీల కోసం మనం రోడ్ల మీదకి ఎక్కు ఉద్యమాలు చేస్తే రేపు పొద్దుగాల గద్దెనెక్కేది వేరేవాడు, మళ్ళా మనం గాడనే ఉంటాం. మన కోసం మనం పోరాడుకోవాలి తప్ప ఎవరి కోసమో కాదు. రాజ్యం ఏలేవాడు కరెక్ట్ ఉండాలి, రాజరికం చేసేవాడు కరెక్ట్ ఉండాలి, వానికి పెద్ద మనసు ఉండాలి. నేను గతంలో కూడా అనుకునేవాడిని, బీసీ ఉద్యమాలలో ఆర్ కృష్ణ నెంబర్ తిరిగిన, సీనన్న ఉద్యమాలలో కూడా పోయినా, మన వాటా మనకు రావాల్సిందే. అందులో ఫస్ట్ మన కులం కోసం పోరాడాలి, మన జాతి కోసం పోరాడాలి, తర్వాత బీసీల వాటా కోసం పోరాడాలి. బీసీలలో ఒక లంగ ముఖ్యమంత్రి అయిందనుకో బీసీల బతుకులు మొత్తం బాగుపడాయి కదా. బీసీలలో లంగలు మంత్రులు అయ్యారనుకో బీసీల బతుకులు మొత్తం బాగుపడాయి కదా. బీసీలలో ఒక దొంగ మంత్రి అయిందనుకో బీసీల బతుకులు మొత్తం బాగుపడాయి కదా. వాళ్ళ బతుకులు బాగుపడతాయి తప్ప వాళ్ళు దోసుకొని తింటారు తప్ప మన బతుకులు బాగుపడవు అని చెప్పి చెప్తా ఉన్నాం. రెచ్చగొడతారు, మనం రెచ్చిపోవద్దు, ఆలోచనతో పనిచేయాలి. ఆలోచనతో వంద రకాలుగా ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవాలి తప్ప లంగల దొంగల మాటలు నమ్మి మనం చనిపోకూడదు అని చెప్పేసి మరొక్కసారి ఓన్లీ విశ్వకర్మలకే కాదు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరికీ కూడా నేను రెండు చేతులు జోడించి పాదాభివందనాలు చేస్తూ నేను వేడుకుంటున్నా, ఎవరు కూడా బీసీల వాట కోసమో, ఎస్సీల వాట కోసమో, ఎస్టీల వాట కోసమో ఆత్మహత్యలు చేసుకోకూడదు. బతికి పోరాడాలి, బతికి సాధించాలి, పోరాడి సాధించాలని చెప్పి తెలియజేస్తూ, త్వరలో ఏ సాయి ఈశ్వరాచారి అయితే ప్రాణాలు వదిలిండో ఆర్థిక ఇబ్బందులతో అప్పుల పాలై కుటుంబం నడవలేక ఆ కుటుంబాన్ని త్వరలో కలుస్తాం, ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తాం. తప్పకుండా ముఖ్యమంత్రి గారితో వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సాయం చేపిస్తాం, ఒక ఇల్లు ఇప్పిస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఒక కోటి రూపాయల యాభై లక్షల ఎంతో మాట్లాడి త్వరలో మంత్రి గారిని కలిసి శ్రీధర్ బాబన్నను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి తప్పకుండా వాళ్ళ కుటుంబానికి Om Vishwakarma టీవీ ఛానల్ తరపున, యావత్ విశ్వకర్మ జాతీయుల తరపున ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, బుధవారం అయితే మా కోడలు పెళ్ళి హడావిడి బిజీ అన్ని కార్యక్రమాలు అయిపోతాయి. సోమవారం తర్వాత బయటకు వెళ్తాం, తప్పకుండా వాళ్ళ కుటుంబాన్ని కలుస్తాం, ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తాం, తీసుకెళ్ళి వాళ్ళ కుటుంబానికి తప్పకుండా సాయం చేపిస్తామని చెప్పేసి ఒక హామీ ఇస్తూ భరోసానిస్తూ, ఎవ్వరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దు. ఆత్మహత్యలు చేసుకుంటే మనం సాధించేది ఏం లేదు. త్యాగాలు మన అయితే భోగాలు ఎవడి అవుతాయి. కాబట్టి జాగ్రత్త, మనం జాగ్రత్త వహించాలి. ఎవ్వరు ఆర్థిక ఇబ్బందులతో ఉన్నా ఎవ్వరు అధైర్యపడకుండా మన Om Vishwakarma టీవీ ఛానల్ను సంప్రదించండి. మన విశ్వకర్మ జాతీయులతో, మనకు తెలిసిన వాళ్ళతో తప్పకుండా మిమ్మల్ని ఆదుకుంటాం. ఎక్కడ కూడా మీ ఫోటోలు కానీ మీ పేర్లు కానీ బయట పెట్టాం. ధైర్యంగా ఉండండి. బాధ ఉంటే కులస్తులకు చెప్పుకోండి. సంపాదించిన సంపద దాన ధర్మాలు చేసేది ఉంటే ప్రతి ఒక్కరికి కూడా వేయండి, పుణ్యం సంపాదించుకోండి అని చెప్పి తెలియజేస్తూ, రెండు చేతులు జోడించి మరొక్కసారి ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. త్వరలో సోమవారం నుండి రంగంలోకి వస్తూ ఉన్నా. విశ్వకర్మ జాతీయులకు ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా క్షణాల్లో అక్కడ ఉంటా, ఆదుకుంటా అని చెప్పి తెలియజేస్తూ, సాయి ఈశ్వరాచారి కుటుంబానికి మరొక్కసారి Om Vishwakarma టీవీ ఛానల్ తరఫున పూర్తి భరోసాను కల్పిస్తూ ధైర్యంగా ఉండాలి. ఆ యొక్క విశ్వకర్మ భగవానుడు వాళ్లకు మంచి ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.